నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక నలంద విధ్వంసకుడికి తగిన శిక్ష. భరతవర్షంలో ధర్మ పరిరక్షణార్థం ఎందరో మహనీయులు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. మేధావులుగా చెప్పుకునేవారు, చరిత్రకారులు ఇటువంటి ధర్మదీక్షాపరుల వీరోచిత గాథల్ని చరిత్ర పుటల నుంచి సమూలంగా తుడిచివేసిన జానపద కథల రూపంలో సజీవంగా ఉండటం విశేషం. అటువంటి వారిలో కామరూప పాలకుడు మహారాజా పృథు ఉన్నారు. విదేశీ రాక్షస మూకలను అడ్డుకుని ధర్మ పరిరక్షణ కోసం త్యాగం చేశారు. బక్తియార్ ఖిల్జీపై మహారాజా పృథు సాధించిన విజయానికి సంబంధించి ఎనిమిది వందల పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జరుపుకున్నారు. మధ్యయుగాల్లో కామరూపను పాలవంశీకులు పాలించారు. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దపు చివరి రోజుల్లో కామరూప చరిత్రకు చాలా ప్రాధాన్యం ఉంది. ఇందుకు ప్రధాన కారణం మహారాజా పృథు. పర్షియన్ గ్రంథం తబాకత్ ఈ నస్రీలో ఈయన పేరు బార్త్రు అని పేర్కొనటం గమనార్హం. ఈ గ్రంథ రచయిత మిన్హజ్ సిరాజ్ అల్దిన్. ఇందులో నలంద విక్రమశిల విశ్వవిద్యాలయ విధ్వంసానికి కారకుడైన భక్తియార్ ఖిల్జీ కామరూపపై దాడికి సంబంధించిన సంఘటనలు విస్తృతంగా వివరించారు. కామరూపపై దాడికి ముందు బక్తియార్ ఖిల్జీ అతని తురుష్క సైన్యం బెంగాల్, బీహార్లలో భయంకరమైన హింసాకాండకు పాల్పడింది. నాటి కాలంలో ప్రసిద్ధ విద్యాకేంద్రాలుగా విలసిల్లిన ఓదంతాపురి, విక్రమశిల, నలంద విశ్వవిద్యాలయాలను బక్తియార్ ఖిల్జీ నేతృత్వంలోని సైన్యం క్షమార్హం కాని రీతిలో ధ్వంసం చేసింది. వేలాది మంది బౌద్ధ సన్యాసులను హతమార్చింది. నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టడంతో వేలు లక్షల్లో ఉన్న రాతప్రతులు, గ్రంథాలు కాలి బూడిదైపోయాయి. ఆ గ్రంథాలు పూర్తిగా తగలబడిపోవటానికి మూడు నెలలు పట్టిందట. ఈ పాపం ఊరికే పోలేదు. కామరూపపై దాడి చేసినప్పుడు మొత్తం తురుష్క సైన్యాన్ని మహారాజా పృథు సైన్యం తుడిచిపెట్టేసింది. బక్తియార్ ఖిల్జీ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని బ్రహ్మపుత్ర నదిలో దూకి ఈదుకుంటూ పారిపోయి ఉత్తర గౌహతి ప్రాంతంలోని మదన కామదేవ మందిరంలో దాక్కుంటాడు. హిందూ రాజైన పృథు దేవాలయంపై దాడి చేయలేడని అతని నమ్మకం. అయితే పృథు దేవాలయం చుట్టూ వెదురు కర్రలతో గట్టి కంచె ఏర్పాటు చేసి ఖిల్జీని బయటికి రాకుండా చేస్తాడు. చివరికి ఉన్న కొద్ది మంది అనుచరులతో ఏదో విధంగా ఆ కంచెకుండా దారి చేసుకుని బ్రహ్మపుత్రలో దూకి ఈదుకుంటూ బతుకు జీవుడా అని పారిపోతాడు. చివరికి కేవలం కొద్ది వందల మంది సైన్యంతో కూచ్ బీహార్కు చేరుకున్నాడు. ఈ పరాజయంతో భక్తియార్ భారత్ను జయించాలన్న ఆలోచన విరమించుకున్నాడు. తర్వాతి కాలంలో అతని సైనిక జనరల్ అలీ మర్దాన్ చేతిలో హత్యకు గురవుతాడు. ఈ విధంగా ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయాల విధ్వంసకుడికి తగిన శిక్ష పడింది.
ఈ ఉదంతం జరిగింది క్రీస్తు శకం పన్నెండు వందల ఆరులో. విచిత్రం ఏంటంటే ఉత్తర గౌహతి ప్రాంతంలోని కన్హై బోరోక్సీ బోవాగ్జిల్ రాతి శాసనంలో రెండు లైన్ల సంస్కృత శాసనంలో ఈ అంశం పేర్కొని ఉండటం విశేషం. శక సంవత్సరం పదకొండు వందల ఇరవై ఏడు వసంత ఋతువు పదమూడవ రోజున కామరూపపై దాడి చేసిన తురుష్కులు తుడిచిపెట్టుకుపోయారు అని దీని అర్థం. దారుణమైన అంశం ఏంటంటే ఈ చరిత్ర మన పాఠ్యపుస్తకాల్లో ఎక్కడా స్థానం సంపాదించకపోవటం. బీహార్, బెంగాల్ రాష్ట్రాల్లో అత్యంత దారుణ హింసాకాండకు, హత్యాకాండకు కారకుడైన బక్తియార్ ఖిల్జీ ఉదంతం మన పాఠ్యపుస్తకాల్లో మచ్చుకైనా కనిపించదు. కాకపోతే అది అస్సాం రాష్ట్ర వాసులకు మాత్రమే తెలిసిన స్థానిక చరిత్రగా మిగిలిపోయింది. మహారాజా పృథు అసలు పేరు విశ్వసుందర దేవుడు. ఈయన క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై ఐదు నుంచి పన్నెండు వందల ఇరవై ఎనిమిది మధ్యకాలంలో
కామరూపను పరిపాలించాడు.
ప్రముఖ చరిత్రకారుడు చటర్జీ ప్రకారం ఈయన కాలంలోనే కామరూపపై రెండుసార్లు అంటే పన్నెండు వందల ఆరు, పన్నెండు వందల ఇరవై ఏడు సంవత్సరాల్లో ముస్లింల దాడులు జరిగాయి. ఈ రెండు దాడుల్ని పృథు సమర్థంగా తిప్పికొట్టగలిగాడు. మూడోసారి అంటే పన్నెండు వందల ఇరవై ఎనిమిదిలో నాటి ఢిల్లీ పాలకుడు ఇల్టుష్మష్ కుమారుడు బెంగాల్ గవర్నర్ నసీరుద్దీన్ ఆధ్వర్యంలో ముస్లిం సైన్యాలు కామరూపపై దాడులు చేశాయి. ఈ యుద్ధంలో పృథు ఓటమి పాలైన ఈ విజయం నసీరుద్దీన్కు అంత తేలిగ్గా లభించలేదు. రెండు వైపులా భారీ నష్టం సంభవించింది. అంతేకాదు, గెలిచిన ఆ తర్వాతి కాలంలో నసీరుద్దీన్ మళ్లీ కామరూపపై కన్నయ్యలేదు. ఓడినప్పటికీ పృథు అంతటి భయాన్ని సృష్టించగలిగాడు. అంతేకాదు, నసీరుద్దీన్ ఎదుట లొంగిపోవటానికి ఇష్టపడక మహారాజర్ దిగి అనే ఒక చెరువులో తన అంగరక్షకులతో సహా దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. ప్రస్తుతం ఇది బంగ్లాదేశ్లోని రంగ్పూర్లో ఉంది. కామరూపను ఒకప్పటి ప్రాగ్జ్యోతిష రాజ్యంగా రంగ్పూర్ జిల్లా గెజిట్స్లో పేర్కొన్నారు. జల్పాయిగురి టిటాలియా రోడ్డుకు దక్షిణాన ఉన్న బితార్గఢ్లో రాజా పృథు రాజధాని శిథిలాలు ఇప్పటికీ కనిపిస్తాయి. బ్రిటిష్ అన్వేషకుడు బుచానన్ హమిల్టన్ ఈ భితార్గఢ్పై విస్తృత పరిశోధనలు చేశాడు. ముఖ్యంగా మహారాజా పృథు రాజభవనం గురించి విపులంగా వర్ణించాడు. విచిత్రం ఏమంటే నలంద విశ్వవిద్యాలయాన్ని తగులబెట్టింది భక్తియార్ ఖిల్జీ కాదని, అసలు అతను నలంద వైపునకు వెళ్ళినట్టు తబాకతీ నస్రీలో పేర్కొనలేదని రాంపునైని వంటి రచయితల వాదన. ముఖ్యంగా డాక్టర్ డిఎన్ ఝా రచించిన history of Buddhism in India పుస్తకంలో పేర్కొన్నట్టుగా కొన్ని సంఘటనలు ఉటంకిస్తున్నాయి. డాక్టర్ పాటిల్ రాసిన దాని ప్రకారం ఇది కేవలం బ్రాహ్మణులు బౌద్ధుల మధ్య సంఘర్షణ. ఈ వాదనలో నిజానిజాలెలా ఉన్నా మధ్యయుగాల్లోని ముస్లింల దాడుల్లో ధ్వంసమైంది, దోపిడీకి గురైంది హిందువుల దేవాలయాలు, హత్యాకాండకు గురైంది ఈ హిందువులే.
ఒక రకంగా మధ్యయుగాల్లో విదేశాల నుంచి దాడులు చేసిన మత ఛాందసవాదులు భారత్లో రక్తపాతం సృష్టించారు అన్నది చరిత్రలో ఎంత దాచినా దాగని సత్యం. వసుదైక కుటుంబం అని బోధించే సాత్విక హిందూ మతం దారుణమైన హింసాకాండను చవిచూసిన కాలం ఇదే. ఏదో ఒకటి అరా సంఘటనలను వాదనా పటిమతో సమర్థించుకోవటం వల్ల శిథిల చరిత్ర చెప్తున్న అక్షర సత్యాలు ఎంత దాచినా దాగవు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక నలంద విధ్వంసకుడికి తగిన శిక్ష. నమస్కారం.